హాయ్ హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు శ్రీరామనవమి అనేసి మా ఇంట్లో దీపారాధన అయితే అయిపోయింది. మేమైతే ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం. బుడ్డు చూసారా, టెంపుల్కి వెళ్తున్నాం అని చెప్పేసి బుడ్డు అవుట్లుక్ అయితే ఎలా ఉంది. సో మేమైతే ఇప్పుడు టెంపుల్లోకి వెళ్తున్నాం స్వామివారిని దర్శించుకోవడానికి, అలాగే కళ్యాణోత్సవము జరిపించడానికి.
అనగా అనగా మొదలు మీతోనే మీలోనే కలిసున్నా కాలం కదిలే వరకు మీతోనే కొనసాగే కలగన్నా. సీతకి రాముడే సొంతమయ్యే చోటిది, నేలతో ఆకాశం వీయముందే వేళిది. మూడు ముళ్ళు వేస్తే మూడు లోకాలకి ముచ్చటొచ్చినమ్మా. ఏడు అంగలేస్తే ఏడు జన్మాలకి వీడది సీతమ్మ. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టుపై చిలక వాలింది. చిలకమ్మ ముద్దుగా చెప్పిందో మాట, ఆ మాట విన్నావా?
అన్నియుతానే అలకలు పలుకులు అతనితోనే సీతారాముల పున్నమిలోనే నిరతము మాయద వెన్నెలలోనే. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.
సీతారాముల కళ్యాణం అయితే అయిపోయింది. మేమైతే బయటకు వచ్చాము. చూస్తున్నారు కదా, అన్నదానం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తులు కూడా ప్రసాదాన్ని అయితే తింటున్నారు. నేను కూడా తినేసాను. సో చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ భోజనం అయితే చేసేసి అయితే నుంచున్నాను. నేను బుడ్డు కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బుడ్డు అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా, స్నాక్స్ తింటుంది.